పాఠశాలల్లో విద్యార్థులకు పాఠాలు నేర్పించాల్సిన ఉపాధ్యాయులు డీఈఓ ఆఫీస్ ముట్టడించారు. వెబ్ కౌన్సిలింగ్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరింత సమాచారాన్ని తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి రామాంజనేయులు అందిస్తారు.
పాఠశాల గదులకు పరిమితం అవ్వాల్సిన ఉపాధ్యాయులు రోడ్లపై ఎక్కి ఆందోళనకు దిగారు. అంటే మెరుగైన సమాజం కోసం విద్యార్థులను తయారు చేయాల్సిన వీరు ఈ రోడ్లపై ఎక్కి తమ యొక్క సమస్యలు పరిష్కరించాలని గళమెత్తారు. అయితే అసంబద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క ట్రాన్స్ఫర్లు రద్దు చేయాలనే ప్రధాన డిమాండ్తో పాటు ఈ యొక్క పెర్ఫార్మెన్స్ పాయింట్లు కూడా రద్దు చేయాలని, వెబ్ కౌన్సిల్ రద్దు చేయాలని చెప్పి వాళ్ళు ఆందోళన చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక్కడ కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమో చెప్పండి, మీ ఆందోళన గల ప్రధాన కారణం ఏంటి?
ఉపాధ్యాయుల బదిలీల్లో పెర్ఫార్మెన్స్ పాయింట్లు ఇస్తున్నారండి. అవి ఏ పాఠశాలలో ఏ ఉపాధ్యాయునికి కూడా ఒకే విధంగా రావడం లేదు. దీనివల్ల ఉపాధ్యాయులకి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఉపాధ్యాయ బదిలీల్లో పెర్ఫార్మెన్స్ పాయింట్ని రద్దు చేయాలి. మాకు సీనియారిటీ వైజ్గా సీనియారిటీ పాయింట్లు, స్టేషన్ పాయింట్లు, ప్రిఫరెన్షియల్ కోటా తప్పించి మిగిలిన పాయింట్లన్నీ కూడా తీసేయాలని మేము అందరం కోరుకుంటున్నామండి. వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్ కౌన్సిలింగ్ చేయాలి. అందరికీ కూడా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండదు. వెబ్ కౌన్సిలింగ్ వల్ల అందరూ నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి వెబ్ కౌన్సిలింగ్ రద్దు చేయాలి, పెర్ఫార్మెన్స్ పాయింట్లు ఎత్తేయాలి, బదిలీలు వేసవి కాలంలోనే జరపాలి. పాఠశాలలు తెరిచిన తర్వాత ఉపాధ్యాయ బదిలీలు జరపడం అన్యాయం.
ముఖ్యంగా చూసుకుంటే కనుక కొంతమంది ఉపాధ్యాయ నేతలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమంటే చెప్పండి, ప్రధానంగా మీ డిమాండ్లు ఏంటి?
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నుంచి ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ కూడా జిల్లాలోని అన్ని మండలాల నుంచి అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం జరిగింది. ప్రభుత్వం వెంటనే వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలి. పెర్ఫార్మెన్స్ పాయింట్లు కూడా వెంటనే రద్దు చేస్తూ ఉపాధ్యాయులకు బదిలీ నిర్వహించాలి. లేనట్లయితే ఈ బదిలీలను అడ్డుకుంటామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్ విధానం వల్ల చాలా మంది ఉపాధ్యాయులు ఇబ్బందులు గురవుతున్నామని చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే కనుక ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. ఏమని చెప్పండి, మీ ప్రధాన డిమాండ్లు?
ఈ రోజు జూన్ 12వ తారీఖు నుంచి మేము పాఠశాలకు వెళ్ళవలసిన వాళ్ళం. ఇవాళ రోడ్డు ఎక్కి డిఈఓ ఆఫీస్ దగ్గర కూర్చోవలసిన గత్యంతరం వచ్చిందంటే ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల వల్లే ఇలా జరుగుతుంది. ఇవాళ పాఠాలు చెప్పడం మానేసి డిఈఓ ఆఫీస్ దగ్గర ఉండే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ప్రభుత్వమే. వేసవి సెలవుల్లో చేయవలసిన బదిలీలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు నిర్వహించకుండా మమ్మల్ని రోడ్డు ఎక్కించింది ప్రభుత్వం. పెర్ఫార్మెన్స్ పాయింట్లు పెట్టి ఏ డిపార్ట్మెంట్లో లేనటువంటి విధంగా మమ్మల్ని బదిలీలకు మానసిక క్షోభకు గురి చేస్తుంది. రేషనలైజేషన్ పేరు చెప్పి ప్రభుత్వ పాఠశాలను మూసేస్తుంది. ఈ విధంగా అయితే బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలకు దూరం అయ్యే పరిస్థితులు ఉన్నాయి కనుక ప్రభుత్వం ఇది వెంటనే ఈ రేషనలైజేషన్ విరమించుకోవాలి, వెబ్ కౌన్సిలింగ్ సిస్టమ్ను తీసివేయాలి. ఆ విధంగా చేయకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం.
పోరాటం తెగించే వరకు మా పోరాటం కొనసాగిస్తాం. కనుక ప్రభుత్వం ఈ రోజు డిఈఓ ఆఫీస్ ముట్టడి చేశాం, రేపు సెక్రటేరియట్ ముట్టడి వరకు మేము వెళ్తున్నాం. ప్రభుత్వం.
ఇదే ప్రధానంగా చూసుకుంటే కనుక వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మామూలు కౌన్సిలింగే ముద్దు అనే ప్రధాన నినాదంతో వేసవి సెలవుల్లోనే తమ బదిలీలు చేపట్టాలని చెప్పి ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ తర్వాత రామాంజనేయరావు, Gemini News, తూర్పుగోదావరి.